అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పద్మపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహత్యం నందు ఇరవై ఒకటవ రోజు పారాయణం. నిన్నటి రోజున జలంధరుడు ఎలా పుట్టాడో తెలుసుకుందాం. జలంధరుడికి నామకరణం చేశారు బ్రహ్మగారు, పట్టాభిషిక్తుడు చేశారు. జలంధరుడు ఏం చేశాడు? ఇంద్రాది దేవతలందరినీ కూడా తరిమి కొట్టేసి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. ఇంద్రాది దేవతలందరూ కూడా మేరు పర్వత గుహలలో దాక్కున్నారు. అప్పుడు జలంధరుడు ఏం చేశాడు? మేరు పర్వత గుహలలో దాక్కున్నటువంటి విషయం తెలియదు కానీ అందరినీ కూడా వెతకమని చెప్పి పంపించారు తన సైన్యాన్ని అందరినీ. ఆ వాళ్ళు క్రమంగా మేరు పర్వత గుహల దగ్గరికి వచ్చేసారు. వాళ్ళని వెతుక్కుంటూ వెతుక్కుంటూ దాన్ని చూసి భయపడిపోయారు ఇంద్రాది దేవతలందరూ కూడా భయపడిపోయారు. భయపడిపోయి వెంటనే దేవతలందరూ కూడా విష్ణు స్తోత్రం చేయ చేశారు. సర్వదేవతాకృత విష్ణు స్తోత్రం చాలా పవర్ఫుల్ స్తోత్రం అన్నమాట. ఎటువంటి సంకటాలు వచ్చినా సరే సర్వదేవతాకృత విష్ణు స్తోత్రం కనుక చదివినట్లయితే సంకటాలన్నింటినీ దూరం చేసేస్తాడు విష్ణువు. అంటే దీంట్లో ఈ స్తోత్రము చిన్నదే, దాని అర్థం కూడా తెలుసుకోండి. స్తోత్రము అర్థము కూడా తెలుసుకుంటే విష్ణుమూర్తి తానే స్వయంగా వచ్చి రక్షిస్తారనమాట. అంత అద్భుతమైనటువంటి స్తోత్రం. దీనికి సంబంధించినటువంటి నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. దీ ఈ స్తోత్రం కూడా డిస్ చిన్నదే, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు అవసరమైతే స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. అయితే ఈ సర్వదేవతాకృత విష్ణు స్తోత్రం. నమో మత్స్య కూర్మాది నానా స్వరూప సదా భక్త కార్యోద్యతాయార్తి హంత్రే విధాత్రాధి సర్గస్థితి ధ్వంసకర్త్రే గదాశంఖ పద్మాది హస్తాయ తేస్తు రమావల్లభాయ సురాణాం నిహంత్రే భుజంగారియానాయ పీతాంబరాయ మఖాది క్రియాపాకకర్త్రే వికర్త్రే శరణ్యాయ తస్మై వతాస్మో నతాస్మః. నమో దైత్య సంతాపితామర్త్య దుఃఖా చలధ్వంస దంభోళయే విష్ణవేతే భుజంగేశ తలే శయానార్కచంద్ర ద్వినేత్రాయ తస్మై నతాస్మో నతాస్మః. నారద ఉవాచ సంకష్టనాశనం స్తోత్రమేతద్యస్తు పఠేన్నరః స కదాచిన్న సంకష్టైః పీడ్యతే కృపయా హరేః. ఇది ఈ స్తోత్రం. ఇప్పుడు ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఆ స్తోత్రం అర్థం ఏంటంటే, మత్స్య కూర్మాది అవతారాలు ధరించిన వాడువు, సదా భక్తుల యొక్క కార్యాలు చేటియందు సంసిద్ధుడు అయ్యే అయ్యేవాడువు, దుఃఖాలను నాశనం చేసేవాడవు, బ్రహ్మాదులను సృష్టించి పెంచి లయం చేసేవాడవు, గద, శంఖం, పద్మం, కత్తి గల ఆయుధాలను ధరించిన వాడవు అయిన నీకు నమస్కారం. లక్ష్మీపతి, రాక్షసారాతి, గరుడవాహన, పట్టుబట్టలు ధరించిన వాడ, యజ్ఞాదులకు కర్త, క్రియారహిత, సర్వరక్షకుడు అయ్యేటటువంటి నీకు నమస్కారమగుగాక. రాక్షసుల చేత పీడించబడిన దేవతల దుఃఖమనే కొండను నశింపచేయుటలో వజ్రాయుధం వంటివాడు, శేష శయనుడు, సూర్యచంద్రులనే నేత్రములుగా కలిగినవాడు అయిన ఓ విష్ణు, నీకు నమస్కారము, పునః నమస్కారము. ఇలా దేవతల చేత రచింపబడినది, సమస్త కష్టాలను సమయింపచేసేది అయిన ఈ స్తోత్రాన్ని ఏ మానవుడు పఠిస్తూ ఉంటాడో వాని యొక్క ఆపదలన్నీ కూడా ఆ శ్రీహరి దయవలన తొలగిపోతాయి అని పృథు చక్రవర్తికి చెప్పి నారదుడు మరలా ఇలా పురాణ ప్రవచనానికి ఉపక్రమించాడు. ఆ దేవతల స్తోత్రాలు చేసినవన్నీ కూడా శ్రీహరి చెవిలో పడ్డాయి. దేవతల కష్టానికి చలించిపోయాడు. చలించిపోయి దానవుల మీద విపరీతమైన కోపం వచ్చేసింది. వెంటనే తను పడుకున్నటువంటి శేష సాయి మీద పడుకుంటారు కదా, ఆ శయ్యను వదిలేసి గరుడ వాహనంతో వెళ్ళిపోతూ లక్ష్మీదేవికి ఒక మాట చెప్పి వెళ్తారు. ఓ లక్ష్మి, నీ తమ్ముడున్నాడు కదా జలంధరుడు, ఆ జలంధరుడు దేవతల్ని నానాహింస పెట్టేస్తున్నాడు, కాబట్టి దేవతలకి జలంధరుడికి యుద్ధం జరుగుతోంది ప్రస్తుతం, వాళ్ళు నన్ను ఆశ్రయించారు కాబట్టి నేను వెళ్తున్నాను అని చెప్పి చెప్తారనమాట. నాథ, నేను నీకు ప్రియురాలని కదా, నువ్వు నా తమ్ముడిని ఎలా సంహరిస్తావు అంటే వెంటనే శ్రీహరి ఒక చిన్న చిరునవ్వు నవ్వి, నిజమే దేవి, నాకు నీ మీదన్న ప్రేమ చేత బ్రహ్మ నుండి వరాలు పొందినవాడైన జ జలంధరుడు శివాంశ సం శివాంశ సంభూతుడు కావడం చేత, అంటే శివాంశతో పుట్టినవాడు అవడం చేత జలంధరుడిని నేను చంపలేను, చంపదగిన వాడని మాత్రం కాదు అంతవరకే చెప్తాడు. చెప్పేసి వెంటనే గరుడ వాహనారూఢుడై ఆ యుద్ధరంగానికి వెళ్ళిపోతాడు. ఆ గరుడ వాహనారూఢుడై యుద్ధరంగానికి వెళ్ళిపోయినటువంటి శ్రీ మహావిష్ణువు అక్కడ గరుడు యొక్క రెక్కలకే అక్కడ ఉన్నటువంటి రాక్షస సైన్యం అంతా కూడా చెల్లా చెదురుగా అయిపోయి వెంటనే అటు ఇటు రాక్షసులు చాలా మంది పడిపోతారు, కొంతమంది ఏమో చనిపోతారు కూడా. అయితే వెంటనే అది ఆగ్రహం వచ్చేసింది వెంటనే జలంధరుడికి. తను కూడా ఆకాశంలోకి ఎగిరాడు. ఎగిరి అక్కడ ఆకాశంలో విష్ణువుతో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. విష్ణువు ఏం చేశాడు, జలంధరుని యొక్క ఈ సేనాపతిని, రథాన్ని, గుర్రాలను అన్నిటినీ కూడా చెల్లా చెదరు చేసేసి కింద కొట్టేశాడు. జలంధరుడికి కోపం వచ్చింది. వెంటనే గరుడు నెత్తి మీద ఒక్క గుద్దు గుద్దాడు. గరుడు కింద పడిపోయాడు అనమాట. ఇప్పుడు ఈసారి ఏమైంది, కిందకు వచ్చేసారు వీళ్ళిద్దరు కూడా, విష్ణువును శ్రీహరిను మన జలంధరుడు, విష్ణువును జలంధరుడు ఇద్దరు కూడా భూమి మీద ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు భూమి మీద ఇద్దరు కూడా బాహువులతో అంటే భుజబలాన్ని ఉపయోగించి హోరాహోరీ ద్వంద్వ యుద్ధం చేయగలుగు చేస్తున్నారు. ఇద్దరు ఒకరికొకళ్ళు ముష్టిఘాతాలు కొట్టుకుంటున్నారు. ఎక్కడెక్కడ ఎవరెవరు ఎలా ఎలా కొట్టుకుంటున్నారో తెలియకుండా ఇద్దరు కొట్టేస్తున్నారు. ఆఖరికి విష్ణువు కొట్టే దెబ్బలకి జల జలంధరుడు అసలు ఓర్చుకోలేకపోయాడు. కానీ ఎక్కడా వెనుదీయని బలంతో జలంధరుడు కూడా విష్ణుమూర్తితో సమానంగా యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. విష్ణుమూర్తి కడుపులో కూడా ఒక గుద్దు గుద్దాడు అనమాట. అలాగా ఇద్దరికి కూడా బాహు యుద్ధం ఆరంభమైంది. ఆ ముష్టిఘాతాలకు, ఆ జానువుల తాకిళ్లకు మొత్తం భూమంతా కూడా ప్రకంపించిపోయింది. కానీ విష్ణువుకి చాలా ఆశ్చర్యం వేసింది. అంటే ముగ్ధుడయ్యాడు అనమాట. జలంధరుడి యొక్క బల పరాక్రమాలకి విష్ణువు ముగ్ధుడయ్యి విష్ణువు వెంటనే జలంధరుడితో అంటాడు, నీ పరాక్రమం నన్ను చాలా ముగ్ధుడిని చేసింది, నేను చాలా సంతోషించాను, నీకు ఏదైనా వరం ఇవ్వాలనుకుంటున్నాను, నీకు ఏ వరం కావాలంటే ఆ వరం కోరుకో అన్నాడు. అంటే వెంటనే జలంధరుడు ఏం చేస్తాడు అంటే, ఓ బావా రమారమణ అంటే మరి లక్ష్మికి లక్ష్మీదేవికి భర్త కదా, లక్ష్మీదేవిను ఈయన సోదరుడు కాబట్టి బావ వరుస అవుతారు కదా విష్ణువు. అందుకని బావ రమారమణ, నువ్వు నీ యొక్క అమ్మ అక్కతో సహితంగా అంటే లక్ష్మీనారాయణ సహితంగా నువ్వు నీ యొక్క మొత్తం బలమంతా ఉపయోగించి మొత్తం మీరందరూ కూడా నా రాజ్యంలోకి వచ్చేయండి, నా ఇంట నువ్వు కొలువై ఉండాలి అంటే ఆ వరాన్ని నాకు ప్రసాదించు అన్నాడు. వెంటనే వెంటనే ఏం చేశారు, లక్ష్మీనారాయణుడు మొత్తం అందరితో సమస్త గణాలతోటి వచ్చేశాడు. జలంధరుడి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చున్నాడు. ఇక్కడ ఏం జరిగింది, ఇంకా మొత్తం అంతా వశమైపోయింది. వైష్ణవ లోకాన్ని అంటే విష్ణు లోకాన్ని స్వాధీనపరుచుకున్నాడు, స్వర్గలోకము అన్ని లోకాలు అయిపోయాయి. మొత్తం అంతా కూడా ఇంకా మితిమీరినటువంటి గర్వంతో భూమండలాన్ని మొత్తం అన్ని లోకాలని తాను ఒక్కడే పరిపాలించసాగాడు. ఈ ఈ రకంగా ఏకఛత్రాధిపత్యంగా ఏలుతూ ఉండగా విష్ణు సేవా నిమిత్తంగానే నారదుడు ఒకసారి జలంధరుని యొక్క నగరానికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళాడు అనుకోండి. వెంటనే జలంధరుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళంగానే అక్కడ జలంధరుడు నారద మహర్షిని చూసి, ఓ మహర్షి, మీరు ఎలా రావడానికి కారణం ఏంటి? నాతో ఏమైనా పని పడిందా? మీకు ఏవైనా చేసి పెట్టాలా పని? మీరు చెప్పండి, మీరు చెప్తే నేను మీ పని చేసి పెడతాను అంటూ రకరకాలుగా ఈ నారద మహర్షిని కుశల ప్రశ్నలు అడుగుతూ ఆయనకి ఏదన్నా చేసి పెట్టాలా, ఏ కార్యం మీద వచ్చారో తెలుసుకోవాలని చెప్పి అన్నాడు. వెంటనే నారద మహర్షి అంటారు, జలంధర, నువ్వు మొత్తం అంతా కూడా ఆక్రమించుకున్నా అంటున్నావు కదా, కానీ దీనికంట కైలాసం అద్భుతంగా ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఎంతో ఎన్నో యోజనాల యొక్క వెడల్పు పొడవు కలది, అనేకానేక కల్పవృక్షాలు చాలా ఉన్నాయి, కామధేనువులకి లెక్కే లేదు, చింతామణుల చేత ప్రకాశవంతమైనటువంటి ఆ కైలాస శిఖరం మీద పార్వతీ పరమేశ్వరుని ఇద్దరినీ కూడా నేను చూసొస్తున్నాను. ఇప్పుడు ఆ వైభవానికి నేను దిగ్భ్రాంతి చెందాను. ఇంతటి వైభవం మరొక్కరి ఎవరి దగ్గరైనా ఉందా అని చెప్పి ఆలోచించాను. ఆలోచిస్తే నువ్వు గుర్తొచ్చావు నాకు. అంతటి వైభవానికి సమాన వైభవం నీ దగ్గర కూడా ఉంది. కాబట్టి నీ సిరి సంపదలను కూడా చూసి నువ్వు గొప్పవాడివా, ఆ పరమేశ్వరే గొప్పవాడా తేల్చుకుందామని చెప్పి నేను నీ దగ్గరికి వచ్చాను అని చెప్తాడు. చెప్తూ అన్ని విషయాల్లోనూ మీ ఇద్దరూ సమానంగానే ఉన్నారు, కానీ ఒక్క విషయం లోతుగా ఉందయ్యా. అదేంటంటే ఒక స్త్రీ రత్నపుట ఆధిక్యత వలన పరమశివుడే నీకన్నా ఆధిక్యత కలవాడు అని అనిపిస్తోంది నాకు. నీ ఇంట్లో అప్సరసలు నాగకన్యలు ఎంతమందైనా ఉందురుగాక, వాళ్ళంతా ఏకమైనా సరే పార్వతీదేవి కాలి గోటికి కూడా సరిరారు. కళ్యాణాత్పురము వీతరాగుడైనటువంటి ఆ కైలాసవాసి అయినటువంటి పరమేశ్వరుడు సైతం ఏ విద్యుల్లతా సౌందర్యమనే అరణ్యంలో భ్రామితుడై చేపవలే కొట్టుమిట్టాడాడో అటువంటి లలాంగన ఎక్కడా లేదు. నిత్యము ఏ పార్వతీదేవిని పరిశీలిస్తూ ఆమె అందానికి సాటి తేవాలనే నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరస గణాన్ని సృష్టించాడు. ఆ అప్సరసలు అందరూ ఏకమైనా సరే అమ్మవారి కాలి గోటికి ఎక్కడా సరిరారయ్యా. వారి అమ్మవారి ముందు వాళ్ళంతా కూడా దిగదుడిపే అని చెప్పి తెలుసుకో అంటూ పార్వతీదేవి యొక్క అందాన్ని రకరకాలుగా వర్ణించి ఆ ఆ జలంధరుణ్ణి రెచ్చగొట్టి వెళ్ళిపోయాడు. ఇదంతా కూడా విష్ణుమాయ. అయితే శివుని తర్వాతే నువ్వు నువ్వు ఇన్ని నువ్వు అన్ని విషయాల్లోనూ శివుణ్ణితో సమానంగా ఉండొచ్చుగాక, కానీ ఒక్క అమ్మవారి విషయంలో మాత్రం అంతటి అద్భుతమైనటువంటి అమ్మవారు కేవలం పరమేశ్వరుడి దగ్గరే ఉంది, నీ దగ్గర లేదు. కాబట్టి శివుడి తర్వాతే నువ్వు అని చెప్పి తెలుసుకో అని చెప్పి పెట్టవలసినంత పెట్టి నారదుడు చెక్కపోయాడు. ఇక ఎప్పుడైతే ఈ జలంధరుడు నారదుడు నోటి వెంట పార్వతీదేవి యొక్క గుణగణాలు, అందము, సౌందర్యము ఇవన్నీ విన్నాడో ఉచ్చ నీచాలు మర్చిపోయాడు. విచక్షణారహితంగా కామంతో ప్రజ్వరిల్లిపోతూ ఆ పార్వతీదేవినే తలుచుకుంటూ ఉండిపోయాడు అనమాట. యుక్తాయుక్త విచక్షణ పోయింది. ఎందుకని విష్ణుమాయా మోహితుడు కూడా అయిపోయాడు. వెంటనే ఏం చేశాడు, రాహువు కేతువుల్లో రాహు ఉన్నాడు కదా, ఆ రాహుని ఒక దూతగా పరమేశ్వరుడి దగ్గరికి పంపించాడు. పరమేశ్వరుడి దగ్గరికి పంపిస్తే రాహు ఏమో నల్లగా ఉంటాడు, అక్కడ కైలాసం ఏమో తెల్లగా ఉంటుంది. రాహు సమీపించే కొద్దీ కూడా కైలాసం అంతా నల్లగా అయిపోతుందేమో ఆయన కాలు పెడితే అన్నట్టుగా తయారైందనమాట. అటు వెంటనే రాహు కైలాసాన్ని చేరాడు. చేరితే అక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడికి చెప్పాడు, నేను వచ్చానని చెప్పి ఆ పరమేశ్వరుడికి చెప్పు, నేను పరమేశ్వరుడి దగ్గరికి వచ్చాను, జలంధరుడు పంపగా దూతగా వచ్చాను అని చెప్తాడు. వెంటనే పరమేశ్వరుడి ఆజ్ఞ వచ్చింది. రాహు లోపలికి వెళ్ళి పరమేశ్వరుడితో అంటాడు, ఓ కైలాసవాస, ఆకాశంలోని దేవతల చేత పాతాళంలోని పడుల చేత కూడా సేవింపబడుతున్నవాడు, ముల్లోకాలకు ఏకైక రాజైన వాడు ఎవరైనా ఉన్నారంటే మన మహారాజే జలంధరుడే. కాబట్టి జలంధరుడు ఇలా ఆజ్ఞాపించాడు, నీకు చెప్పమన్నట్టుగా నేను చెప్తున్నాను. ఏ వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడివి, ఎముకల పోగులను ధరించేవాడివి, దిగంబరివే అయిన నీకు హిమవంతుని యొక్క కూతురు పార్వతీదేవి, అతిలోక సౌందర్యవతి అయినటువంటి పార్వతీదేవి భార్యగా పనికిరాదు. కాబట్టి ప్రపంచంలో అన్ని రత్నాలకి రాజుని నేను, కాబట్టి ఆ స్త్రీరత్నమైనటువంటి నీ భార్య కూడా నా దగ్గరే ఉండాలి. కాబట్టి నువ్వు ఆమెను వెంటనే నాకు సమర్పించు, ఆమెకి భర్తనయ్యే అర్హత నాకే ఉంది తప్పితే నీకు లేదు అంటూ చెప్పేట జలంధరుడు. జలంధరుడి మాటలు తూచా తప్పకుండా రాహు చెప్పాడు. రాహు ఇలా చెప్తూ ఉండంగానే పరమేశ్వరుని యొక్క కనుబొమ్మల నుండి ఉగ్ర రూపంలో ఉన్నటువంటి ఒక మహాపురుషుడు ఉద్భవించి రాహు యొక్క పీక పట్టుకోబోయాడు. రాహుకి భయం వేసి పారిపోబోతే అయినా సరే దొరకపుచ్చుకున్నాడు. మింగేద్దాం అనుకున్నాడు. మింగేద్దాం అనుకుంటే వెంటనే పరమేశ్వరుడు చెప్తాడు, దూతగా వచ్చిన వాడిని చంప తగదు కాబట్టి వదిలిపెట్టేసాయి అంటే వెంటనే దూతని వధించకూడదన్న పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ చేత రాహుని వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టేసి, హే జగన్నాథ, నాకు అసలే ఆకలి దప్పికలు ఎక్కువ కాబట్టి నాకు చాలా ఆకలేసేస్తుంది, నాకు తగిన ఆహారాన్ని చూపించు అంటే వెంటనే పరమేశ్వరుడు అంటాడు, నీ నీ శరీరాన్ని నీకు నువ్వే నువ్వు తినేసేయి, నీ శరీరాన్ని నువ్వే భోజనం చేసే అంటే ఆ పౌరుషే పౌరుషం అంటే కనుబొమ్మల నుంచి ఉద్భవించినటువంటి ఆ పురుషుడు ఉన్నాడు కదా, ఆ భీకరాకారుడైనటువంటి పురుషుడు, ఆ పురుషుడు ఏం చేశాడు, తన తలని తప్ప మిగతా శరీర భాగాలన్నింటినీ తినేశాడు. శివుడికి అతని చెప్పిన మాట తోచా తప్పకుండా చేశాడు కదా, అది బాగా నచ్చిందనమాట. సంతోషించాడు. నీ కృత్యానికి నేను సంతుష్టుడనయ్యాను, ఇక నుంచి నువ్వు కీర్తిముఖుడు అన్న పేరుతో పిలువబడతావు అని చెప్పి ఆశీర్వదించాడు. ఆశీర్వదించడమే కాదు, ఓ పృథ్వీరాజా, తదాదిగా అంటే అక్కడి నుంచి కూడా ఆ శిరోవశేషుడు అంటే శిరస్సు మాత్రమే ఉంటుంది, శివద్వారాన కీర్తిముఖుడే ప్రకాశిస్తున్నాడు. మీరు చూసారంటే ఇక్కడ మనకి ఆర్చ్ ఉంటుంది పెరుమాళ్ళ వెనకాల, శివుడి వెనకాల ఆర్చ్ ఉన్నప్పుడు దాంట్లో మధ్యలో ఒక ముఖం ఉంటుంది కదా, అదే కీర్తిముఖుడు అనమాట. ఫేస్ ఒక్కటే ఉంటుంది, ఇంకేం ఉండదు, అది కీర్తిముఖుడు. అంటే ఎవరైనా సరే పరమాత్మ దర్శనార్థం వెళ్తే ముందు కీర్తిముఖుడిని దర్శనం చేసుకున్నాకనే అప్పుడు పరమాత్మ దర్శనం చేసుకోవాలట. అలా వరం ఇచ్చాడనమాట. ఇకపై ముందు నిన్ను పూజించకుండా నన్ను అర్చించితే వాళ్ళ పూజలన్నీ కూడా వృధా అయిపోతాయి. కాబట్టి నన్ను ఎవరైతే అర్చించాలనుకుంటున్నారో ముందుగా కీర్తిముఖుణ్ణే పూజించి తీరాలి అని ఈశ్వరుడు శాసించాడు కూడా. అలా కీర్తిముఖగ్రస్తుడు కాబోయినటువంటి రాహువును శివుడు బర్బర స్థలమందు విముక్తిని చేయడం వల్ల తదాదిగా రాహు బర్బర నామధేయంతో కూడా వర్ధిల్లుతూ ఉన్నాడు, ప్రసిద్ధి చెందాడు. ఆ తర్వాత అమ్మ బాబాయ్ బతికానురా బాబు అని తనకి పునర్జన్మ ప్రసాదించాడని అనుకుంటూ రాహు ఏం చేశాడు, పలాయనం చిత్తగించి జలంధరుడి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ జరిగిన విషయమంతా కూడా పూసగుచ్చినట్టుగా జలంధరుడికి చెప్పాడు ఈ రాహు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి ఇరవై ఒకటవ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.